మొక్కై వంగందే మానై వంగనే వంగదు. బాధ్యత అనేది అందరికీ ఉండాలి ఇంట్లో. పని ఇంట్లో పని అనేది తల్లి ఒక్కటే కాదు, ఇంట్లో అందరికీ పని ఉంది, ఇంట్లో అందరం చేయాలి అనే ఐడియా పిల్లలు ఇప్పటి నుంచే పెట్టాలి. ముఖ్యంగా మగపిల్లలకి ఈ పనులన్నీ కూడా మనం నేర్పించాలి. హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకైతే పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, సమ్మర్ హాలిడేస్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు బంపర్ బంపర్గా. మనకి మాత్రం పని ఎక్కువైపోతుంది. పిల్లలు పని చేయరు కదా, మన ఇంట్లో హస్బెండ్స్ పని చేయరు, పిల్లలు పని చేయరు. సో ఆ పని అంతా కూడా ఇంట్లో పని చాలా ఎక్కువైపోతుంది చెప్పాలంటే మనకంతా కూడా. సో ఈరోజు నేను మా అబ్బాయికి నా పనిలో కొన్ని కొన్ని పనులు అయితే షేర్ చేస్తా ఉన్నానండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు చిన్న పిల్లాడు కదా అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాను. వాడికంటే కొన్ని పనులు నేర్పించాలి. వాడిని కూడా వర్క్ అంటే మన అమ్మకు ఒక్కటే కాదు పని అనేది, ఆ ఇంట్లో అందరిది కూడా పని. ఈ పని అమ్మ ఒక్కటే చేయకూడదు, నేను కూడా చేయొచ్చు అనే భావంతో వాళ్ళలో కలగాలని చెప్పేసి అయితే నేను అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. సో మా వాడికి నేను ఏ ఏ పనులు చెప్తున్నానో చిన్న చిన్న పనులు చెప్పేసి వాడిని ఎలాగా చేస్తున్నాను అనేది అయితే ఈ ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి అయితే వచ్చేసాను.
పిల్లలకి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అలవాటు చేస్తేనే మంచిదండి. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళు చేయడానికి చాలా బద్దకిచ్చేస్తారు. ఒక పనిని చాలా పెద్ద కొండలాగా భావించేస్తారనమాట. ఒకప్పుడు మా బాబు ఇట్లాగా డస్ట్బిన్ కింద పెట్టరమ్మంటే, చిచ్చి దాంట్లో అంత డస్ట్ ఉంటుంది, కంపు కొట్టిద్ది, నేను పెట్టను అని చెప్పేసి బాగా గోల్ చేసేవాడు. సో ఇప్పుడు ఏంటంటే ఆ చీదర లేకుండా పెట్టాలి అంటే మనం ఒక్కళ్ళమే కాదు కదా, ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కళ్ళే ఈ పని చేయాలి, వేరే వాళ్ళు చేయకూడదు అని ఏమి ఉండదు కదా. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఈ పని అయితే ఫస్ట్ అలవాటు చేశాను. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ చీదర కూడా ఉండకూడదు. కొన్ని సందర్భాల్లో మనం చాలా పనులు చేయాల్సి వచ్చింది పెద్ద అయిన తర్వాత, అందుకని చెప్పేసి ఇలా అలవాటు చేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బెడ్షీట్స్ ఫోల్డ్ చేయాల్సిన పని వాడికి ఇచ్చాను. కానీ ఫోల్డ్ చేస్తాడు, అస్సలు బాగుండవు అనమాట ఆ ఫోల్డ్ చేసినవి. చిన్నోడు కదా, ఆ ఫోల్డింగ్స్ రావు. అందుకని ఇంకా నేను ఆ ఫోల్డింగ్స్ నచ్చిన రోజు బాగున్న రోజు అట్లా అటు పెట్టేస్తాను, లేదంటే నేనే మళ్ళీ రీఫోల్డ్ చేసుకుంటాను, లేదంటే మా హస్బెండ్ ఫోల్డింగ్ చేస్తారు. ఇంకా తర్వాత ఈ పని కూడా వాడికి అప్పచెప్పాను. మార్నింగ్ లేవగానే ఇంట్లో బెడ్రూమ్లో కిటికీలు అన్నీ ఓపెన్ చేసుకుంటాం కదా గాలి వెలుతురు కోసం, అందుకని చెప్పేసి ఈ పని కూడా నువ్వే చేయాలి బాబు, ఇది చిన్న పనే కదా, అది ఒక్క పనే నాకేమి బర్డెన్ కాదు, కానీ నా పని నీకెందుకు అప్పగిస్తున్నానంటే నీకు కూడా తెలియాలి, పనులు నేర్చుకోవాలి అని చెప్పేసి చెప్పాను అనమాట. ముఖ్యంగా మగపిల్లలకి కంపల్సరీగా కొన్ని పనులు నేర్పించాలి. ఎందుకంటే వాళ్ళకి రేపొద్దున బయటికి వెళ్తే వాళ్ళకి ఎలాగా వాళ్ళని వాళ్ళు మేనేజ్ చేసుకోవటం అయినా రావాలి కదా. అందుకని చెప్పేసి కొన్ని పనులు ఎలా ఉండాలి అనే పనులు అయితే నేనైతే ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇన్నాళ్ళు ఏంటంటే చిన్నపిల్లాడు కదా వద్దులే అని చెప్పేసి నేను అసలు ఏ పని చెప్పనండి పిల్లలకైతే. సో అలాగా వదిలేస్తుందాన్ని అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పనులు వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళకి ఏంటంటే పని అనగానే అబ్బా పోమ్మా ఎవరు చేస్తారు ఈ పనులన్నీ అంటారు. అంటే పని ఒక్కదానే చేయాలా, ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే పనులు చేయాలా చెప్పండి? ఇంట్లో మగవాళ్ళు మరి పిల్లలు అన్ని పనులు ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేస్తే వాళ్ళు ఏంటి వచ్చి తినేసి వెళ్ళిపోతారా? సో అలా కాదు, ఇలా చేయాలి. ఇంట్లో పని అనేది మనకు అందరికీ షేరింగ్ ఉంటుంది. నేను ఎంత లేడీస్ అయితే ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేయాల్సిన పని లేదు బాబీ అని చెప్పిన తర్వాత ఇంకా అప్పుడప్పుడు రోజుకు ఒక పనిని అలాట్ చేస్తా వెళ్ళాను అనమాట. సో ఇప్పుడైతే చక్కగా మార్నింగ్ లేవంగానే వాడి డ్యూటీ లాగా లేవంగానే ఈ పనులన్నీ చేసుకొని వచ్చి కూర్చుంటాడు, అప్పుడు టిఫిన్ చేస్తాడు అనమాట. సో ఇలాగ నాకు కూడా కొంచెం అలవాటు పడుతున్నాడు అనిపించింది. కొన్ని పనులు అయితే బాబీ బాగా చేస్తాడు. ఇక్కడ చూసారు కదా బట్టలు, ఐరన్ బట్టలు వచ్చినాయి, ఐరన్ బట్టలు పంపించాలమ్మా అంటే ఇక్కడ అయితే నన్నైతే గట్టిగానే తిట్టుకుంటున్నాడు అనమాట. వాడికి చేతకాక హ్యాంగర్స్ తీయటం అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి కొంచెం ప్లీజ్ నాన్న హెల్ప్ చేయంటే అప్పుడు చేస్తాడు. కొంతమంది పిల్లలు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే చేస్తారు, కొంతమంది గట్టిగా దబాయిస్తే చేస్తారనమాట. ఆడపిల్లలు ఎట్లయినా చేస్తారండి పనులు. ఎందుకంటే ఆడపిల్లకి ఎట్లయినా ఆడవాళ్ళకి కొంచెం కన్సర్న్ ఉంటుంది, అమ్మ పని చేసుకుంటుంది, అమ్మ ఒక్కతే చేసుకుంటుంది కన్సర్న్తో అయినా ఆడపిల్లలు చేస్తారు. మగపిల్లలు ఏంటంటే ఆ ఈ పని నాది కాదు కదా, అమ్మ చేసుకుంటుంది, నాకేం పని, ఇవన్నీ ఆడవాళ్ళ పనులు అన్న థింకింగ్ నుంచి బయటికి పంపించాలి. అలా ఆడ పని అనేది ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా కంపల్సరీగా చేయాలి అనే అనే ఉద్దేశంతో నేను ఇప్పటి నుంచి కొన్ని కొన్ని పనులు అలవాటు చేస్తానమాట. చూసారా, నా మీద కోపంతో హ్యాంగర్ కూడా బట్టలో వేసేస్తున్నాడు అనమాట. నేను నుంచోబెట్టి చేపించాను కొన్ని పనులు అయితే, కొన్ని అయితే చిన్న చిన్న పనులు అయితే వాడే చేసేస్తాడు. సో ఈ విధంగా మగపిల్లలకి పనులు కూడా నేర్పించాలి. మగపిల్లల పనులు బయట పనులే కాదు, ఇంట్లో పనులు కూడా నేర్పించాలి. ఓన్లీ పని అంటే ఆడవాళ్ళకి మాత్రమే అనే చిన్న చూపు కూడా పిల్లలకి ఇప్పటి నుంచే అది ఉండకూడదు అనే ఉద్దేశంతోనే అనమాట నేనైతే ఇట్లా నేర్పిస్తున్నాను. కొన్ని కొన్ని పనులు నేర్పించడం కూడా మంచిదే. ఇంకా బట్టలు ఫోల్డింగ్ కూడా చేయమని చెప్తాను. వాడి బట్టల వరకు అయితే వాడు ఫోల్డ్ చేసుకుంటాడు, కానీ మిగతా బట్టలు అయితే ఆ లేడీస్ నాయి కానీ వాళ్ళ నాన్నయ్య కానీ చేయటం రాదనమాట. అందుకని ఇంక వదిలేస్తాను. ఇంకా మా చిన్నవాడు సంగతి వదిలిపెట్టేస్తే పెద్దవాడు సంగతి అయితే వాడికి చాలా ఇంట్రెస్ట్ అండి. వర్క్ అయితే కొన్ని పనులు చేస్తాను నిజం చెప్పాలంటే. బయట పని అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా చేస్తాడు. ఆ తర్వాత వచ్చేసరికి ఇంట్లో కుకింగ్ అంటే వాడికి ఇష్టం అనమాట. సో కుకింగ్లో వాడు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాడు. కాఫీ పెట్టమన్నా, టీ పెట్టమన్నా, చిన్న చిన్న బ్రేక్ఫాస్ట్లు, మ్యాగీలు ఇవన్నీ చేస్తాడనమాట. బాబీ కూడా చేసేసుకుంటాడు అవన్నీ కూడా. నిజం చెప్పాలంటే చాలా మంది పిల్లలకి స్టవ్ ఆఫ్ చేయటం కూడా రాదు, కానీ మా పిల్లలకైతే స్టవ్ ఆఫ్ చేస్తారు, ఆన్ చేస్తారు, వాటర్ బాయిల్ చేస్తారు. సో ఇలాంటి పనులు కూడా నేను నేర్పించాను. నేను చాలా మంది చిన్నప్పుడే నేను చెప్పి నేర్పించినప్పుడు సర్ప్రైజ్ అయ్యేవాళ్ళు అనమాట. ఏంటి అప్పుడే మీ వాళ్ళకి స్టవ్ ఆఫ్ చేయటం కూడా వచ్చా, నాకు భయం మా పిల్లల్ని గ్యాస్ దగ్గర పంపించాలంటే అని అంటారు. కానీ గ్యాస్ దగ్గర పంపించి మనం చూపించి నేర్పిస్తే ఒకటి రెండు సార్లు దగ్గర ఉంటే కనుక వాళ్ళే చేస్తారనమాట. సో ఎప్పుడైనా ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తామా అంటే వెళ్ళి ఆపేసి వస్తాడు. సో ఇంక ఇక్కడైతే బయట పనులు కూడా చేస్తాడండి మా బుడ్డోడైతే.
చిన్న చిన్న పనులే కాదు, ఏదైనా తెమ్మన్నా కూడా పాల ప్యాకెట్లు, ఇదిగోండి కరివేపాకు తెమ్మంటే ఎగ్జాక్ట్గా తెచ్చాడు. నేను అదే అడుగుతున్నాను, కరివేపాకు తెచ్చావా కొత్తిమీర తెచ్చావా బాబీ అని. సో కాకపోతే ఏంటంటే వీళ్ళకి తెలుగు నేమ్స్ అన్నీ సరిగ్గా తెలియవు అనమాట. అందుకని చెప్పేసి ఇంగ్లీష్ నేమ్స్ మనం చెప్తే కనుక జింజరు కర్రీ లీవ్స్ అని చెప్తే కనుక తెస్తారు. అందులో ఇక్కడ తమిళనాడు కదా, కొన్ని వర్డ్స్ ఏంటంటే మన తెలుగులో వర్డ్స్ లాగే ఉండవు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా చేస్తాను. కాకపోతే వాళ్ళు అయితే కొంచెం ఏదో కమిషన్ ఇవ్వాలి మా చిన్నోడికైతే, ఎందుకంటే ఏదో ఒకటి కొనుక్కొచ్చుకోమంటే కనుక తెచ్చుకుంటాడు అనమాట. సో ఫ్రూటీ తెచ్చుకుంటానమ్మా అంటే సరే సమ్మర్ కదా తెచ్చుకున్నానా అంటే ఇంకెళ్ళి తెచ్చేసుకున్నాడు. సో ఇది వచ్చేసరికి ఈవినింగ్ గేమ్కి వెళ్తాడండి బాబీ. వచ్చేసరికి ఒకటి స్విమ్మింగ్కి వెళ్తాడు, ఆ తర్వాత షటిల్కి వెళ్తాడు. రెండు కంటిన్యూస్గా క్లాసెస్ ఉంటాయి. Four to six six thirty వరకు క్లాసెస్ ఉంటాయి అనమాట. సో ఫోర్ టు ఫైవ్ స్విమ్మింగ్కి వెళ్ళేసి ఫైవ్ టు సిక్స్ థర్టీ గేమ్కి వెళ్ళిపోతాడు అనమాట టెన్నిస్కి. సో సమ్మర్ హాలిడేస్ ముందు నుంచే వెళ్ళేవాడు. స్విమ్మింగ్కి వచ్చేసరికి సమ్మర్లో జాయిన్ చేయించాను. ఇంకా గేమ్కి వెళ్ళేటప్పుడు అయితే వాడు వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాలి, వాటర్ బాటిల్ తీసుకొని బ్యాట్ కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పేసి వాటర్ బాటిల్ వాళ్ళే నీళ్ళు పోసుకుంటాడు, షూ వేసుకుంటాడు, సాక్స్లు. ఇంతకుముందు ఇవి ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు నేను చేస్తాను. సిక్స్త్ క్లాస్లో కొన్ని రోజులు నేను చేస్తాను, కొన్ని రోజులు వాడు ఏంటంటే బద్దకిచ్చి అమ్మ ప్లీజ్ అమ్మా నువ్వే చేయమ్మా అని అడిగేవాడు అనమాట. సో అందుకని చెప్పేసి అట్లా అలవాటు చేశాను. సో ఇప్పుడైతే కనుక వాడి పనులు వాడే చేసుకోవడానికి అయితే ఇష్టం చూపిస్తున్నాడు. ఆ టైం అవ్వంగానే నేను వెళ్ళిపోతానమ్మా అంటాడు.
నీళ్ళతో వేసుకో బాకు, మామూలుగా వేసుకో. ఏమైంది?
సో ఇక్కడైతే ఇద్దరం కలిసి స్విమ్మింగ్ దగ్గరికి వచ్చాము. స్విమ్మింగ్లో ఏంటంటే పిల్లలు ఒక్కొక్కరు వస్తూ ఉంటాడు. వీడి టైమింగ్ సెట్ ప్రకారం ఫోర్ టు ఫైవ్కి స్విమ్మింగ్ పంపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నేనైతే ఇలాగా కొన్ని పనులు అలవాటు చేద్దాం అనుకుంటున్నాను, అలవాటు చేస్తున్నాను కూడా. ఇదైతే ఆరంభం మాత్రమే. ఇంకా కొన్ని పనులు కాఫీలో టీలు ఇవన్నీ కూడా పెట్టించడం అంటే నాకైతే ఇష్టము. సో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీగా ఇంకొన్ని పనులు చెప్తాం. మగపిల్లలకి కంపల్సరీగా పనులు అలవాటు చేయాలి అనే కాన్సెప్ట్ అయితే నేను తీసుకుంటాను.
ఏ పనైనా అమ్మకి ఒక్కదానికి కాదు, ఇంట్లో వాళ్ళకే చేయాలి, మనం చేయకూడదు అన్న ఫీలింగ్ అనేది పిల్లలకి ఇప్పటి నుంచే అస్సలు ఉండకూడదు అనేది అయితే నా అభిప్రాయం. అందుకనైతే ఈ విధంగా అయితే నేనైతే కొన్ని పనులు జాయిన్ చేసి స్టార్ట్ చేసి చేపిస్తాను అనమాట పిల్లల చేత. సో మీకు ఎలా అనిపించింది వీడియో అయితే ఈరోజు బాగుందా? నేను అనుకున్న ప్రకారం పిల్లల చేత పనులు చేపించచ్చు అంటారా? మగపిల్లలే కాదు ఆడపిల్లలే కాదు ఎవరి చేతైనా పనులు చేపించాలి, లేదంటే వాళ్ళకి ఆడవా అలవాటు పడదనమాట. పని అనేది ఒక పెద్ద కొండలాగా ఫీల్ అవుతారు. అమ్మ ఒకటి చేసుకోవాలి నేను చేయకూడదు అన్న థింకింగ్లో కూడా ఉంటారు. సో ఈ రెండిట్లో నుంచి బయటికి రావాలి, వాళ్ళకి పని అంటే బద్ధకం ఉండకూడదు, ఏ పనైనా ఇంట్లో అందరూ చేయాలి అనే ఉద్దేశంతో ఉండాలైతే చెప్తానమాట. ఈవెన్ గిన్నెలు కూడా కడుగుతారండి, చెప్పాలంటే మా పెద్దోడైతే కడిగేసేస్తాడు గిన్నెలు కూడా ఎప్పుడన్నా. సో మనకు అవసరమైనప్పుడు చేసినా చాలు కదా, ఆ రోజు చేయలేకపోయినా రెగ్యులర్గా చేయకపోయినా కూడా మనకి ఎప్పుడన్నా నీడ్ ఉన్నప్పుడు, మనకి హెల్త్ బాగున్నప్పుడు బయట వాళ్ళని పద్దాగా హెల్ప్ తీసుకోలేం కదండి. సో అదనమాట. మీరు ఏమంటారు అయితే మీ అభిప్రాయం అయితే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ అందరికైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఏదైనా ఉపయోగపడుద్ది అనుకుంటే కనుక షేర్ చేయండి. ఆ తర్వాత కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ చూసి బాగుంది అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching Bindu the home maker channel. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి.